Hello hi everyone, welcome back to simple vlogs with Durga. నిన్నైతే నేను రవ్వ ఇడ్లీలే సారీ రైస్ రవ్వ లేకుండా ఇడ్లీలు ఎలా చేయాలో చెప్పాను కదండి. దానికి కాంబినేషన్గా ఇలా రెడ్ చట్నీ అయితే చేశాను. ఇన్స్టెంట్గా ఇలా దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ముందుగా అయితే మిక్సీ మిక్సీ జార్ తీసుకోవాలి. దాంట్లో అయితే ఒక రెండు ఉల్లిపాయలు ఇలా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే చేసేసుకో తీసుకోవాలి. తర్వాత ఒక ఎనిమిది తొమ్మిది వెల్లుల్లి రెబ్బలు, రెండు పెద్ద సైజు టమాటా ముక్కలు వేసేసుకొని కొంచెం చింతపండు, ఉప్పు వేసేసుకోవాలి. మనకు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ విధంగా వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నా కదా ఆ విధంగా. తర్వాత మీ దగ్గర ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి వేసేసుకోవచ్చు. లేకుంటే కారము ఒక టూ స్పూన్స్ దాకా వేసేసుకోండి. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి వేసేసుకోండి. ఇలా ఇవన్నీ మిక్సీ చేసేసుకోవాలి. చూసారు కదా, గ్రైండ్ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. బ్యాటర్ ఇలా అయితే తయారైపోయి ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా దీన్ని పోపు పెట్టేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేయాలి. అవి బాగా పోపు అయిన తర్వాత కరివేపాకు వేసేసేసుకోవాలి. ఇంతే, దీంట్లో అయితే ఈ త్రీనే వేసేసాను. తర్వాత మనం మిక్సీ పెట్ పట్టేసుకున్నాం కదా, అదైతే వేసేసుకోవాలి. దీంట్లో ఆ చట్నీ మొత్తం వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని బాగా బాయిల్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఎందుకంటే అంత పచ్చిగా ఉంటుంది కదా, మనం పచ్చివే కదా మిక్సీ పట్టాము కాబట్టి కాసేపు కొంచెం వాటర్ వేసి ఉడకనిస్తేస్తే రెడీ అయిపోతుందండి. ఇడ్లీలో దోశలో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అయితే ఇంకా పల్లీలు పుట్నాలు రోజు తినడం కంటే ఇలా చేసుకొని తినడం మంచిది.